నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం కీర్తిశేషులు. మనకు అందించిన వారు బొడ్డపాటి చంద్రశేఖర్ గారు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. ఒక వ్యక్తిలోని ప్రతిభ నలుగురికి తెలిసినప్పుడే అతడికి ఒక గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు వస్తాయి. కీర్తి ఒక చాటింపు, ఒక ప్రకటన, ఒక సృజనశీలి ప్రతిభా పాటవాలను దశ దిశలా వ్యాపింపచేయడానికి అవసరమైన చోదక శక్తి. ఏ వ్యక్తి అయినా తన ప్రతిభ వికసించాలని కోరుకుంటాడు. తనకి ఏ రంగంలో ప్రతిభ ఉందో తెలుసుకుని దానికి మెరుగులు పెట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు, సాధన చేస్తాడు. అందులో పరిణతి సాధించాక ఆ నైపుణ్యాన్ని నలుగురు ముందు ప్రదర్శించాలని, ప్రశంసలు పొందాలని తహతహలాడతాడు. పసిబిడ్డ తల్లి ముఖాన్ని చూడగానే పొందే ఆనందమంత సహజమైనది ఈ కోరిక. అభినందన అతడిలోని ప్రతిభ మరింత నిత్య నూతనంగా ఆవిష్కృతమవటానికి ఊతమిస్తుంది. ముఖ్యంగా ప్రతిభావంతులైన యువతలో ఈ కీర్తికాంక్ష ఎక్కువ. వారికి అది ఎంతో ఉత్సాహాన్ని, శక్తిని ఇస్తుంది. సరికొత్త ప్రయోగాలు చేయడానికి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. సృజనశీలులు ఎవరైనా దీన్ని ఆశిస్తారు. అయితే ఒక్కోసారి అందుకు భిన్నంగానూ జరగచ్చు. ఏ కీర్తి ప్రతిష్టలకు, ప్రలోభాలకు, ఐహిక సంపదల ఆకర్షణకు లొంగక అద్భుత కావ్య సృష్టి చేసిన పోతన తన తృప్తి, ఆత్మానందాల కోసమే భాగవతం రాశాడు. ఎవరికీ అంకితం ఇవ్వలేదు. దారిద్ర్యాన్ని అనుభవించటానికైనా సిద్ధపడ్డాడు, కానీ రాజ ఆశ్రయాన్ని కోరలేదు. కీర్తి ప్రతిష్టలను ఆశించి తన అద్భుత కవితా ప్రజ్ఞతో రాజులను మెప్పించి రచనలు చేసినవాడు శ్రీనాథుడు. కీర్తి వెంట మన పడాలి కానీ అనుకునేవారు కొందరు, కాదు కీర్తి మన వెంట రావాలనుకునేవారు మరికొందరు. కళాకారుడి ప్రతిభ అతడికి ఒక గొప్ప గుర్తింపును, హోదాను, పేరు ప్రతిష్టలు ఇస్తుంది. ఆర్థిక స్థితిని పెంచుతుంది. అనేక రంగాలకు చెందిన ప్రముఖులతో పరిచయాలు కల్పిస్తుంది. కుటుంబంలో, సమాజంలో ఒక విశిష్టమైన గౌరవాన్ని, దేశ విదేశాలలో లక్షలాది అభిమానులను కూడా తెస్తుంది. సరిగ్గా ఇక్కడే ఏ కళాకారుడైనా అప్రమత్తతతో మెలగాలి, వివేచనతో వ్యవహరించాలి. కీర్తి మత్తులో పడకూడదు, వివశత్వం చెందకూడదు. ఈ సమ్మోహనాస్త్ర పారవశ్యంలో ఒళ్ళు మరవకూడదు. అలా జరిగిన క్షణం నుంచి అతడిలో ఇంకా ఇంకా ప్రచారం పొంది పైపైకి వెళ్ళాలన్న ఆరాటం పెరుగుతుంది. సృజన మీద ధ్యాస, దానిలో చేవ తగ్గుతాయి. కీర్తి ఒక తీరని దప్పికవుతుంది. అందుకే దాన్ని కీర్తి కండూతి అన్నారు. ఇది ఎంతటి సృజనశీలికైనా చేటును తెస్తుంది. అప్పుడు అతడి ప్రతిభ మసకబారుతుంది.
ప్రతిభకు తగ్గ కీర్తి లభించాలన్న కోరిక అభిలషణీయం, ఆరోగ్యకరం, హర్షణీయం. అయితే అవధులు మీరిన అపారమైన కీర్తికాంక్ష సృజనశీలుర వ్యక్తిత్వానికి పెద్ద మచ్చ. అంతేకాదు, వారి శిఖరప్రాయమైన కళా సాహితీ సమున్నతిని కూడా కురచపరుస్తుంది. ప్రజ్ఞతోనే కాక ధర్మదీక్షతో మానవీయ గుణాలను ఉద్దీపింపచేసుకోవటంలో నిస్వార్థంతో నిజమైన సేవను చేసిన వారు భౌతిక కాయాన్ని వీడినా నిజమైన కీర్తి శేషులుగానే లోకాన నిలిచిపోతారు. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.